నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
కాదు.
కాళ్ళు సత్తుపడి నడిచేద్దా. మాత్రలు నెలకు 1500, 2000 పెట్టి మాత్రలు వేసుకోవాలి. యాట చేసుకోవాలా?
వీడియో రికార్డ్ అవుతా है.
ఇప్పుడు కానీ, ఇప్పుడు కానీ, రాండి బాబు, ఒక్క నిమిషం అందరూ చేసేయండి, ఒక్క నిమిషం.
నమస్కారం. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులైన శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెద్దవాళ్ళైనా వితంతువులకు కానీ, మహిళలకు కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ ఏకంగా ఉన్న ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 రూపాయలు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు మనకున్న 29 రాష్ట్రాలలో ఏ రాష్ట్రాల్లో కూడా ఈ పింఛని ఎక్కడ అమలు చేయలేదు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు 7,000 రూపాయలు పింఛన్ ఇవ్వడం చాలా అందరి కుటుంబాలకి పెద్దన్నగా, పెద్ద కొడుకుగా పెద్దవాళ్ళందరికీ భరోసా ఇస్తున్నాడు. ఆయన నాయకత్వం ఇలాగే ఉండాలి. ఆయన ఇంకా మంచి మంచి సేవలు చేయాలని కోరుకుంటున్నాం. మడమ తిప్పడు, మాట తిప్పడు అనే వ్యక్తి జగన్ కాదు, మన చంద్రబాబు నాయుడు గారని ఈ రోజు నేను అందరి ముందర సభాముఖంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు నాయకత్వం! నాయకత్వం!